అండి, అందరికి నమస్కారం. Welcome to ఎస్ప్రేటివ్ blogs. అందరూ ఏమడుగుతున్నారంటే GDSలో అప్లై చేసేటప్పుడు సిగ్నేచరు అండ్ ఫోటోగ్రాఫ్ ఎలా అప్లై చేయాలి, తీసుకోవడం లేదు. అండ్ అలాగే ఫీజు పే చేస్తూ ఉంటే పేమెంట్ దగ్గర ఇష్యూ వస్తుంది. సో వాటికన్నిటికీ సమాధానం అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మన వీడియోని ఎండు దాకా చూసి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎస్పీ రెడ్డి బ్లాగ్స్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా యూజ్ అవుతాయండి. అన్ని జాబ్ నోటిఫికేషన్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా నేనైతే క్లారిఫై చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎప్పుడు కానీ చూడండి రిజిస్ట్రేషన్ దగ్గర ఓకే ఈజీగా అయిపోతుంది. బట్ కానీ అప్లికేషన్ ప్రాసెస్ దగ్గరకు వచ్చే కొందరికి సర్వర్ బిజీ వలన ల్యాగ్ అవుతుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే లేట్ నైట్ ఆఫ్టర్ 10 కానీ ఎర్లీ మార్నింగ్ 6కి 5కి స్టార్ట్ చేశారనుకోండి ఈజీగా అయిపోతుంది. నేను కానీ అదే విధంగా ట్రై చేశాను, అప్పుడు ఈజీగా అవుతుందండి. అండ్ ఇప్పుడు మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ చేశారనుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అండ్ ఇక్కడ విషయానికి వస్తే సిగ్నేచరు ఫోటోగ్రాఫ్ ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేసి చాలామంది అడుగుతున్నారండి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే మొబైల్లో ఫోటో అయితే తీసుకోండి మీ సిగ్నేచర్ని. అండ్ ఫోటో వచ్చేసి ఆల్రెడీ ఉంటుంది కదా ఫోటో స్టూడియోలో ఉండేది కన్నా, సో అదైతే తీసుకోండి. మీరు మొబైల్లోనే ఇమేజ్ ఎడిటర్ అనేసి ఉంటుంది, దాన్ని అయితే ఓపెన్ చేసి ఓకే సేవ్ వచ్చేటప్పుడు జేపీజీ, ఆ జేపీజీ ఫార్మెట్లోనే ఉండాలా. సైజ్ వచ్చేసి మీరు ఆడే మార్చుకోవచ్చు అనమాట. ఇమేజ్ ఎడిటర్ ఆన్లైన్లో కొట్టి మీరు అప్లోడ్ చేశారనుకోండి ఈజీగా అయిపోతుంది. 30 KB నుండి 100 KB మధ్యలో అయితే పెట్టుకోండి, ఓకేనా. సో అక్కడే సైజ్ అనేది మీరైతే రెడ్యూస్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పిక్సెల్స్ విషయానికి వస్తే 320 × 400 పిక్సెల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా గుర్తుపెట్టుకోండి, ఆడే మార్చచ్చు, ఓకేనా. ఆస్పెక్ట్ రేషియో కానీ 4:5 అయితే పెట్టుకోండి. DPI వచ్చేసి 70 to 150 అయితే పెట్టుకొని, ఇక్కడ మీరు ఫోటోగ్రాఫ్ అనేది ప్లెయిన్ వైట్ అయితే ఉండాలా. అండ్ ఫేస్ అయితే 75% అయితే కవర్ అయితే ఉండాలి, అది అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇవి Rules కన్నా పాటిస్తే ఎడిట్ చేసేటప్పుడు మీరైతే దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి అరౌండ్ 50 KB పెట్టుకోండి, ఓకే, ఈజీగా అయితే అప్లై అవుతుంది, అప్లోడ్ కానీ ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరైతే 100 KB కంటే ఎక్కువ ఉన్నా కానీ 30 KB కంటే తక్కువ ఉన్నా కానీ సైజ్ అనేది తీసుకోవడం లేదు. కాబట్టి మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ యాక్సెప్ట్ రేషియోలో 4:5 రేషియో ఉండాలి కదా, 3 × 400 పిక్సెల్స్ లేదంటే 240 × 300 పిక్సెల్స్ కానీ అయితే మీరు పెట్టుకోండి. ఫేస్ అయితే సెంటర్గా ఉండాలా అండ్ క్లియర్లీ విజిబుల్ ఉండాలా, అది గుర్తుపెట్టుకోండి, ఓకే.
Upload scanning photos or selfies కానీ, ఓకే, స్కాన్డ్ ఫొటోస్ అవంతా కానీ అప్లోడ్ చేయదండి, తీసుకోదు అండ్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కానీ ఉన్నాయి. కాబట్టి మంచిగా ఫోటోషాప్కి వెళ్ళేసి మంచిగా తీసుకోండి. సాఫ్ట్ కాపీ వస్తుంది కదా, దాన్ని ఎత్తుకొని వచ్చి ఇమేజ్ ఎడిటర్ ఉంటుంది కదా, ఆన్లైన్ ఇమేజ్ ఎడిటర్, మీరు గూగుల్లో ఫోన్లోనే చేసుకోవచ్చు. ఎడిట్ చేసేసి 30 KB to 100 KB 320 into 400 pixels పెట్టుకున్నారనుకోండి, మీకైతే ఈజీగా అయితే అప్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. ఓకే, ఈ సిగ్నేచర్ విషయానికి వస్తే వైట్ పేపర్ మీద బ్లాక్ ఆర్ బ్లూ పెన్తో ఓకే సైన్ అయితే చేయండి. ఆ సైన్ ఎప్పుడు కానీ మొత్తం లాస్ట్ వరకు అయితే వెరిఫై చేస్తారు కాబట్టి ఎట్లా బ్యాంకుల్లో కన్నా సైన్లు పెట్టింటారు కదా, సో అలాగే చెక్కుల మీద కానీ పెడతారు కదా, అలాగే పెట్టాలన్నమాట. JPG are JPG ఫార్మేట్లోనే ఉండాలా. ఫైల్ సైజ్ వచ్చేసి 20 KB నుండి 100 KB మాత్రమే ఉండాలి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఫోటో ఇది 50 KB అని గుర్తుపెట్టుకునేయండి, ఓకేనా. మళ్ళీ సైజ్ వచ్చేసి 300 into 120 pixels అయితే ఉండాలా. ఇది వచ్చి 320 into 400 pixels అయితే ఉండాలన్నమాట. హైటు విడ్త్ హైట్ అనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. విడ్త్ వచ్చేసి 300, హైట్ వచ్చేసి 120 పిక్సెల్స్, ఇట్లా సన్నగా అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి స్క్వేర్ టైప్లో అయితే వస్తుంది అనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మళ్ళీ DPI వచ్చి 72 నుండి 150 దాకా ఉండాలా, 72 నుండి 150 దాకా ఉంటాయి, ఇది ఉండాలా, కాబట్టి ఇదైతే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ 70 to 80% అయితే సిగ్నేచర్ అయితే ఆక్యుపై ఉండాలి, అంటే కొద్దిగా పెద్దగానే జూమ్ చేసి పెట్టుకోండి సరిపోతుంది. షాడోస్, బార్డర్స్, ఎక్స్ట్రా మార్క్స్ ఏమి కానీ ఉండకూడదు. డిజిటల్ టెక్స్ట్ లాగా మీరైతే అప్లోడ్ చేయొద్దండి, అవైతే ఖచ్చితంగా రిజెక్ట్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి. Not shaky, షేక్ అయ్యి ఉండకూడదు, ఓకే. వైట్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే ఉండాలా, ఓకేనా. కంప్లీట్లీ ఇన్ the ఫ్రేమ్లోనే మీ సిగ్నేచర్ అయితే ఖచ్చితంగా పెట్టాలన్నమాట. ఇవండి మొత్తము మీకు ఆన్లైన్లోనే మీరైతే పోయేసి, ఓకే, ఇమేజ్ ఎడిటర్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి గూగుల్లో ఇవంతా కానీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, 50 KB పెట్టుకున్నారంటే ఫోటో సిగ్నేచరు ఈజీగా అయితే అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. అండ్ అలాగే నేను చెప్తాను కదా, సర్వర్ ఇష్యూ ఎక్కడెక్కడైతే ఉందో మీరైతే ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ అప్లై చేసేదానికి చూడండి, మీకైతే ఈజీగా అయితే ఓపెన్ అయిపోయేసి మీరైతే ఈజీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఎటువంటి చిన్న డౌట్స్ ఉన్నా కానీ మన ఛానల్లో అయితే అడగండి, నేనైతే ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను, ఎటువంటి ఇష్యూస్ లేకుండా. కాబట్టి మన ఛానల్ని ఎస్ప్రెడ్డి బ్లాగ్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి. చాలా చాలా మంది అడుగుతున్నారు.